ఫోన్ ట్యాపింగ్ లో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ పాత్ర ఉందని ఆరోపించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు భోగ శ్రావణి. జగిత్యాల జిల్లా కేంద్రంలో నాయకులతో కలిసి ఆమె మీడియాతో మాట్లాడారు. ఫోన్ ట్యాపింగ్ కేసు నుండి తప్పించుకోవడానికి ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కాంగ్రెస్లో చేరారని ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు సీబీఐకి అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మీకు అందరికీ తెలియని ఇంకో కోణం ఉంది, phone tapping issue. Phone tapping ఇష్యూలో ఉన్నటువంటి ప్రధాన సూత్రధారులు, నిందితులు ఎవరైతే ఉన్నారో సంజయ్ కుమార్ బంధువులు స్వయం. ఈ విషయాన్ని మునుగోడు ఎలక్షన్ టైంలో మాకెవరికి తెలియదు, వారే చెప్పడం జరిగింది అందరికీ. ప్రముఖ పాత్ర ఈయనది కూడా ఉంటుంది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగినప్పుడు మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి, మేము వెళ్ళొచ్చినామో లేదో, మేము ఫోన్లు చేసినామో లేదో, క్షణాలలో అక్కడికి పోలీసులు రావడమో, లేకపోతే క్షణాలలో ఈయన పోయి ఉండడమో, ఈయన ముఖ్య అనుచరులు పోయి అక్కడికి వెళ్ళి ఉండడమో, బెదిరించడమో, ఇలాంటి పరిస్థితులు కనిపించినాయి. ఎక్కడికక్కడ కూడా మమ్మల్ని తిరగనీయని పరిస్థితి కనిపించినాయి. నేను ఎక్కడికైనా ఊరు వెళ్తున్నానంటే నాకంటే ముందుగా అక్కడికి వెళ్ళి ఉండడం, ఎవరినైనా ముఖ్య నాయకుల్ని కలుస్తున్నానంటే నాకంటే ముందుగా వెళ్ళి అక్కడ ఆ ఇళ్ళల్లో పోయి కూర్చొని వాళ్ళని బెదిరించడం, ఇవన్నీ కనిపించినాయి. నేను ఎదుర్కొన్నాను, స్వయాన నేను ఎదుర్కొన్నాను. ఎక్కడి వరకు వెళ్ళింది అంటే మా పార్టీ పెద్ద మనుషులే నాకు ఫోన్ చేసి కొద్ది రోజులు మీరు ఫోన్కి దూరంగా ఉండండి, ఫోన్ ఎక్కువ వాడకండి అనే పరిస్థితి కనిపించింది నాకు అప్పుడు.